నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా telugu desam party కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నాని, రాష్ట్ర పార్టీ కార్యదర్శి వెంకీటల సురేంద్ర కుమార్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి అశోక్ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో రాష్ట్ర మొదలియార్ సంఘం అధ్యక్షులు త్యాగరాజన్, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకతతో ఉన్నారు. ఇది తెలుసుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుగానే చెప్పేశాడు, నేను బాగా పరిపాలించాలని నేను అనుకుంటున్నాను, నేను సంతోషంగా దిగిపోతానని ముందుగానే చెప్పేశాడు. ఆయన ఓడిపోతాడని చెప్పేసి నీట్గా అర్థమైపోయింది. కాబట్టి ఆ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు అయితేమి, బీసీ మంత్రులు అయితేమి, బీసీ సామాజిక వర్గ ఆ పార్టీలో ఉన్న నాయకులు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి గౌరవప్రదంగా విలువలతో కూడిన రాజకీయం చేయాలనుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో telugu desam party ఒకటే అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఒకసారి ఆలోచించమని చెప్పేసి బీసీ సామాజిక వర్గాన్ని తెలియజేస్తూ, ఈ అసమర్థత ముఖ్యమంత్రి సంపద సృష్టించడం చేత కాక రిజర్వ్ బ్యాంకు అప్పు ఇస్తేనే పూట గడుస్తుంది, జీతాలు ఇచ్చే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తెచ్చిపెట్టాడు. ఇలాంటి క్రమంలో ప్రజా సంపదను దోచుకోవడానికి నేర్పరితనంతో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్లు కొల్లగొట్టి, ఇందాక నారాయణ చెప్పినట్టుగా లండన్ విదేశాల్లో ఊర్లే కొనేసి ఈ యొక్క ప్రజాధనాన్ని అక్కడ తరలించి ఈ ఎన్నికలు అవుతానే విదేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. చివరిగా ఈ జగన్మోహన్ రెడ్డి ఓటమి భయంతో ఓటర్ లిస్టు పైన అధికారులు భయపెట్టి అధికార దుర్వినియోగం చేస్తూ బినామీ ఓటర్లు ఎక్కించి దొంగ ఓట్లతోనైనా గెలిచి మళ్ళీ సీట్లో కూర్చోవచ్చనే ఒక గొంతెమ్మ కోరికతో దింపుడుగాలం ప్రయత్నంతో చివరి ప్రయత్నం చేస్తున్నాడు. సిగ్గుమాలిన పని. ఏ రాజకీయ నాయకుడు చేయలేదు ఇంతవరకు, ఏ పార్టీ నాయకుడు ఈ భారతదేశంలో చేయలేదు. ఒక్క వైసీపీ పార్టీ నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ ఓటర్ లిస్టులో దమ్మున్న మగవాడు ఎవరు ఇద్దరు పోటీ పడితే సవాల్గా ఎదుర్కోవాలి కానీ, ప్రజలు అభిమానం చూరగొని గెలవాలి కానీ డొంక తిరుగుడుగా అడ్డగోలుగా సిగ్గుమాలిన పనిచేసి ఇదే చంద్రగిరి నియోజకవర్గంలో కావచ్చు, ఇటు చిత్తూరులో కూడా కావచ్చు, నిన్న ఇచ్చిన విడుదల చేయని ఓటర్ల జాబితాలో కూడా కొందరు అధికారులు తొత్తులుగా మారి ఇంకా కూడా కొన్ని చనిపోయిన ఓట్లు, 30 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు ఇంక్లూషన్ ఓట్లు కూడా దాంట్లో ఏడవడం జరిగింది. ఎన్ని చేసినా ప్రభంజనం మొదలైంది, telugu Desam party వేవ్ మొదలైంది. ఈ గాలికి తట్టుకోలేదని చెప్పేసి కూడా వైసీపీ పార్టీ తట్టుకోలేదని చెప్పేసి కూడా వచ్చే ఎన్నికల్లో telugu Desam party గెలుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి కూడా ఎవరైతే తప్పు చేశారో అధికారులను ప్లస్ ఈ ప్రజా సంపద దోచుకున్న ఈ అధికారులందరూ కూడా జైలుకి వెళ్ళడం ఖాయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దళిత వర్గాన్ని నాశనం చేసినారు. ఇంతవరకు ఏ స్కీములు కానీ, ఏ దళితులకి ఎలాంటి అభివృద్ధి కానీ ఏది కానీ చేయలేదు. ఆ వర్గాన్ని కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్లు ఇంతవరకు ఈ 5 సంవత్సరాలుగా ఎంతో లక్షల మంది దళితులు ఉండే వాళ్ళందరికీ ఒక్క రూపాయి, ఒక్క పైసా, ఒక్క రూపాయి, ఒక్క లోన్ కూడా అతను ఇప్పించడం జరగలేదు. ఎక్కడ కూడా దళిత వర్గాన్ని సర్వనాశనం చేసి దళితుల మీద దాడులు, దళితుల మీద దళితుల కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు దళితుల మీద పెట్టినాడు. ఆ విధంగా ఇతనికి పోయే కాలం వచ్చింది. చాలా తొందరలో అతను కూడా గంగలో కలిసిపోతాడు. అదేవిధంగా ఈయన చేసే అక్రమాలు, అన్యాయాలు అందరూ ఈ దళిత వర్గాలు, మిగతా వర్గాలు అందరూ బలైపోతున్నారు. సో ఈయన తొందరగా, ఎంత తొందరగా మనం పంపిస్తే అంత విధంగానే ప్రతి వార్డులో, ప్రతి దళిత వార్డులో ప్రతి ఒక్కరు కూడా ఇతను ఎంత తొందరగా పంపించాలి అని ఆలోచిస్తున్నారు. సో ఆయన ఏమో అనుకుంటున్నాడు, క్రిస్టియన్ వర్గాలను కానీ దళిత వర్గాలను కానీ ముఖ్యంగా మిగతా వాళ్ళందరినీ, మిగతా వర్గాలంతా సర్వనాశనం అయిపోయినారు. ఈయన తొందరలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు కంటే అభివృద్ధి, మా దళిత వర్గానికి ఎన్ని స్కీములు, 29 స్కీముల్ని పెట్టినాడు. అలాంటి స్కీముల్ని ఈరోజు ఇతను ఒక్క స్కీములు కూడా పెట్టలా, మొత్తం రద్దు చేసినాడు. రద్దు చేసిన తర్వాత ఈరోజు అతను తొందరగా మన దళితులందరూ కలిసి ఇతను ముందరగా గంగలో కలిపేదానికి సిద్ధంగా ఉన్నారని కోరుతున్నాను.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తన పాలన పట్ల, తన పట్ల ఎంత వ్యతిరేకత ఉందనే విషయాన్ని గ్రహించినట్లున్నాడు. ఓటమిని అంగీకరిస్తున్నాడు. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఇంకా తన ఓటమి తథ్యమని తెలుసుకొని ఇప్పుడు దిగిపోమంటే సంతోషం దిగిపోతానని చెప్పి బహిరంగంగా ప్రకటన చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఈరోజు ఆయన దిగిపోతానని సంతోషం ఉండొచ్చు, అయితే ఆయన పరిపాలన వల్ల, ఆయన విధానం వల్ల ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయింది. పెట్టుబడులన్నీ కూడా రాకుండా పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వెనుకబడిపోయింది. భవిష్యత్తులో కూడా ఇతను నమ్మి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయనే నమ్మకం ఆయనకే లేకుండా పోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే కూడా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉందని చెప్పి తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నన్ను రాకపోవడం, ఆయన మళ్ళీ గెలవకపోవడం సంతోషమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. అది నిజమే. ఎందుకంటే ఆయన మళ్ళీ గెలిస్తే పరిపాలన చేసేటువంటి సత్తా ఆయనకి లేదు. ఆయన చూసి ఎవరు పెట్టుబడులు రారు, ఆదాయం పెరగదు, సంపద సృష్టించలేడు, మళ్ళీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పు కూడా మంచిదని చెప్పి ఒక అభిప్రాయానికి వచ్చేసినాడు. కాబట్టి ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. మరి ఈరోజు ఆయన చేసినటువంటి నిర్వాహకం వల్ల రేపు వచ్చే ప్రభుత్వంలో చాలా ఇబ్బందుల్లో ఉండాల్సిన అవసరం వస్తుంది పరిస్థితులు. ఎందుకంటే ఈ నమ్మి ఈరోజు రాష్ట్రానికి వచ్చేవాళ్ళు లేకపోగా భవిష్యత్తులో కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు వస్తాయటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. కాబట్టి మరి ఏదేమైనా కూడా ఆయన ఓటమి ఒప్పుకున్నాడు కాబట్టి ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇంకా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం భవిష్యత్తు అని చెప్పి. కాబట్టి.
సోదరులను అందరికి కూడా పేరు పేరు నమస్కారం. మొన్న సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో మీకు తెలుసు. ఇంతకుముందు why not 175 అన్న వ్యక్తి ఓటమి భయంతో ప్రజలు తిరుగుబాటు ఊహించి ఈరోజు సభలో ప్రకటించి నేను ఓడిపోయినా దిగిపోయినా నాకు నష్టం లేదనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా ఎలక్షన్ ముందు కేసీఆర్ అదేవిధంగా ఆయన ఓటమిని తెలుసుకొని అదేవిధంగా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన శిష్యుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విధంగా చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి 2021లో నా వెంట్రుకు కూడా పీకలేరన్నారు. అదేవిధంగా 2022 సంవత్సరంలో నన్నే నమ్మండి అని కూడా చెప్పడం జరిగింది అన్ని సభల్లో. 2023లో నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరు నాకు ప్రజాసేవ చేస్తున్నాను, మీరు నన్ను గెలిపిస్తారని చెప్పడం జరిగింది. ఈ రోజు 2024 వచ్చేసరికి ఏ విధంగా మాట్లాడినారో మీకు తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్న 4 లక్షల కోట్లని ఈరోజు బయట పంపించి ఆ లండన్ పక్కన ప్రదేశాలు పంపించి ఓడిపోతానని ముందుగానే పంపించి ఆయన చేయటం జరిగింది. ఈరోజు ఆయన చేసినటువంటి వాగ్దానాలు కానీ చేసినటువంటి పనులు కానీ ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో ఏ రోజు జరగలేదు. కాబట్టి ప్రజా వ్యవస్థ విచ్ఛిన్నమై ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన వర్గాలు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, కర్షక కార్మికులు ఉండొచ్చు, ఈవెన్ ఎన్జిఓస్ కావచ్చు, అందరూ కూడా ఆయన పైన అసంతృప్తితో ఈయన ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఒకసారి చూడాలనుకున్నారు. కానీ ఈరోజు ఈయన వ్యక్తిత్వం ఈయన ఇది తెలిసి ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఆయన పార్టీలో ఉన్న మంత్రులు చేసేటువంటి అవినీతిని కూడా చూసి ఈసారి ఎవరు కానీ వైసీపీకి వేయాలని ఉంది అనేది తెలుసుకోవాలని సర్వే ద్వారా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా సుమారు మన రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పైగా అప్పులు చేయడం జరిగింది. రేపు ప్రభుత్వం వచ్చినా రాష్ట్రాన్ని మనం ఏం చేయలేమన్న ఉద్దేశంతో ఆయన పెట్టా బేడ సర్దుకొని కూడా రెడీ అవడం జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి తిరుపతిలో జరిగినటువంటి ఒక విద్యా వ్యవస్థకు సంబంధించిన కాన్ఫరెన్స్లో ఇండియా టుడేకి ఆయనకు అనుబంధంగా ఉన్నటువంటి సాక్షి పేపర్ని చూసి మేనేజ్మెంట్ చేసి ఇండియా టుడేకి 4 కోట్ల రూపాయలు ఒక టుడేకి దారపోసి పెయిడ్ ప్రోగ్రామ్ చేసి ఆ పెయిడ్ ప్రోగ్రాంలో ఎక్కడ కానీ ఆయన సెల్ఫ్ డబ్బా ఆయన దీని గురించి మాట్లాడినాడు కానీ విద్యా వ్యవస్థ గురించి ఎక్కడ మాట్లాడాలా. దీన్ని బట్టి అర్థమవుతుంది రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆయన వాడుకుంటున్నాడని. మీడియా ద్వారా ఒకటే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం why not 175 అన్న ఇదే జగన్మోహన్ రెడ్డి why not 175 ఓడిపోతామనే దీంతో ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ చిత్తూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా అందరూ కూడా ఓడిపోవడం తథ్యం. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా నిన్నటి నుంచి మొన్నటి నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ప్రతి చోట తెలుగుదేశం కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయించడం జరుగుతూ ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ అతనికి సంబంధించిన కొందరు పోలీసు అధికారులు కానీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినట్టు వెంటనే ఆ కేసులన్నింటిపైన ఎంక్వైరీ చేస్తాం. అదేవిధంగా దొంగ ఓట్లపైన ఎంక్వైరీ చేస్తాం. జిల్లా వ్యాప్తంగా జరిగిన దొంగ ఓట్ల పైన కూడా ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన కింద నుంచి పై స్థాయి అధికారులందరినీ కూడా చర్యలు తీసుకునే విధంగా మేము మా ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తాం మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు.